సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభైవ అధ్యాయము. హనుమంతునికి సీత పలికిన మాటలలో పొరపాటు ఏమీ లేదనిపించింది. సీతాదేవి, నీవు పతివ్రతలకు అనుకూలమైన మాటలే చెప్పావు. నాకు చాలా సంతోషంగా ఉంది. స్త్రీవైన నీకు నా వీపు మీద కూర్చుని నా వేగమును తట్టుకుంటూ నూరు యోజనముల దూరమును దాటడం చాలా కష్టమైన విషయం. రాముని తప్ప పరపురుషుణ్ణి తాకను అన్న నీ మాటలు రాముని భార్య అయిన నీకే తగును. అటువంటి కష్టములలో ఉన్న ఏ స్త్రీ కూడా ఇక్కడ నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తుంది కానీ నీ వలె మాట్లాడదు. అందుకే నీ మాటలు నాకు బాగా నచ్చాయి. సీతాదేవి, నీవు ఇప్పుడు నాతో పలికిన పలుకులన్నీ నేను రామునికి యథాతథంగా చెబుతాను. అమ్మా, నీకు రామునికి మేలు చేయవలననే తలంపుతో నేను అలా చెప్పానే కాని వేరు కాదు. నాకు నిన్ను నా వీపు మీద మోసుకుని పోవడానికి తగిన సామర్థ్యం ఉంది అనే నమ్మకంతో చెప్పాను కాని ఈ మహాసముద్రమును దాటడం కష్టము అని నాకు తెలుసు. నీవు నాతో పాటు రాముని వద్దకు రావడానికి ఇష్టపడటం లేదు. అందుకని నేను నిన్ను కలుసుకుని మాట్లాడినట్టుగా నాకు ఆనవాలుగా ఏదైనా ఇస్తే నేను దానిని రామునికి ఇస్తాను. అప్పుడే నేను నిన్ను చూశాను, కలుసుకున్నాను, నీతో మాట్లాడాను అని రాముడు నమ్ముతాడు అని అన్నాడు హనుమంతుడు. అప్పుడు సీతాదేవి హనుమంతునితో ఇలా అంది. ఓ హనుమా, నేను నీకు ఒక విషయం చెబుతాను. అది నాకు రామునికి మాత్రమే తెలిసిన విషయము. నీవు ఈ విషయమును రామునికి చెబితే రాముడు నమ్ముతాడు. మేము గంగానదీ తీరంలో చిత్రకూట పర్వతము వద్ద ఉంటూ ఉండగా ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనను నేను రామునికి చెప్పినట్టు చెప్పు. ఓ రామా, మనము చిత్రకూట పర్వతము వద్ద పర్ణశాలలో ఉంటున్నప్పుడు మనము జలములలో జలక్రీడలాడి అలసిపోయి తడిసిపోయి కూర్చుని ఉన్నాము. అప్పుడు ఒక కాకి వచ్చి నన్ను తన ముక్కుతో పొడవడం మొదలుపెట్టింది. నేను దానిని చిన్న చిన్న మట్టిపెడలు విసిరి తోలసాగాను. కాని అది నన్ను వదలలేదు. నా దగ్గరకు వచ్చి నన్ను పొడవడం, మరలా మరలా పారిపోయి దాక్కోవడం చేస్తూ ఉంది. నాకు ఆ కాకి మీద చాలా కోపం వచ్చింది. ఆ కాకిని తోలడంలో నా పై వస్త్రము జారితే నేను దానిని సర్దుకుంటున్నాను. అప్పుడు నువ్వు నన్ను చూశావు. కాకికి భయపడ్డ నన్ను చూసి ఎగతాళి చేయగా నేను సిగ్గుపడ్డాను. అప్పుడు నాకు నీ మీద కోపం కూడా వచ్చింది. నీవు నన్ను దగ్గరకు తీసుకుని ఓదార్చావు. నాకు కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. నిద్ర వచ్చింది. నేను నీ ఒడిలో పడుకుని చాలాసేపు నిద్రపోయాను. తరువాత నువ్వు కూడా పడుకుని నిద్రపోయావు. మనము నిద్రపోతూ ఉండగా ఆ కాకి మరలా వచ్చింది. నా శరీరమంతా తన ముక్కుతో చీరుతూ ఉంది.
నా శరీరం నుండి రక్తమొచ్చింది. నా శరీరం నుండి వచ్చిన రక్తపు చుక్కలు నీ మీద పడ్డాయి. అప్పుడు నేను నిన్ను నిద్రలేపాను. నా ఒంటి నుండి రక్తం కారడం చూసి నీకు కోపం వచ్చింది. ఓ సీత, నిన్ను ఈ ప్రకారంగా గాయపరిచినవాడు ఎవరు అని కోపంగా అడిగావు. నేను దూరంగా ఉన్న కాకిని చూపించాను. కాలిగోళ్ల నుండి రక్తం కారుతున్న కాకిని చూశావు నువ్వు. ఇంతకు అసలు విషయం ఏమిటంటే ఆ కాకి దేవేంద్రుని కుమారుడు, వాయువుతో సమానమైన వేగము కలవాడు. అది తెలుసుకుని నువ్వు పక్కనే ఉన్న ఒక దర్భను తీసుకున్నావు. ఆ దర్భ ద్వారా బ్రహ్మాస్త్రమును సంధించావు. దర్భను మంత్రించి కాకి మీదకు విసిరావు. ఆ దర్భ కాకిని తరుముకుంటూ వెళ్ళింది. ఆ కాకికి దిక్కుతోచక రక్షణ కొరకు ముల్లోకములు తిరిగింది. కడకు ఆ కాకికి తండ్రి అయిన దేవేంద్రుడు కూడా తాను అశక్తుడను అని అన్నాడట. అప్పుడు ఆ కాకి తిరిగి తిరిగి నీ వద్దకు వచ్చి శరణు వేడింది. మొదట్లో ఆ కాకిని చంపాలి అనుకున్న నువ్వు ఆ కాకి వచ్చి నిన్ను శరణు కోరగానే జాలి తలచి దానికి శరణాగతిని ప్రసాదించావు. ఓ కాకమా, నీ మీద నేను బ్రహ్మాస్త్రమును ప్రయోగించాను. అది వృధా కారాదు. దానిని ఎవరి మీద ప్రయోగించాలో నీవే నిర్ణయించు అని అన్నావు. అప్పుడు ఆ కాకి ఇలా అంది, నీవు సంధించిన బ్రహ్మాస్త్రమును నా కుడికంటి మీదకు మళ్లించు అని అంది. నీవు వదిలిన బ్రహ్మాస్త్రము శక్తికి ఆ కాకి కుడికన్ను పోయింది. ఆ కాకి నీకు నమస్కరించి ఎగిరిపోయింది. ఓ రామా, కేవలం ఒక కాకి నన్ను హింసించినందుకు బ్రహ్మాస్త్రమును ప్రయోగించావు కదా. ఇప్పుడు ఒక రాక్షసుడు నన్ను చెరబట్టాడు. ఇప్పుడు ఎందుకు ఊరుకుంటున్నావు? ఈ రాక్షసుణ్ణి కూడా క్షమించావా? వాడి మీద బ్రహ్మాస్త్రము ఎందుకు ప్రయోగించవు? ఓ రామా, నీవు వెంటనే వచ్చి శత్రువులను సంహరించి నన్ను ఈ రాక్షసుని చెర నుండి విడిపించు. ఓ రామా, నీవు నాకు నాథుడవు, కాని నేను అనాథగా బ్రతుకుతున్నాను. ఓ రామా, అన్ని ధర్మములలోకెల్లా ఇతరుల మీద దయ చూపడం ఉత్తమ ధర్మము అని నాకు తెలుసు. ఈ రాక్షసుల మీద కూడా, దయ చూపకూడని వారి మీద కూడా నీ దయాగుణమును ప్రసరింపచేస్తున్నావా? రామా, నీవు పరాక్రమవంతుడవు. నీకు తెలియని అస్త్రములు శస్త్రములు లేవు. నీవు దేవేంద్రునితో సమానుడవు. నీ శక్తితో పరాక్రమంతో సముద్రములను కూడా ఎండింపచేయగలవాడివి. ఈ రాక్షసుల పట్ల ఎందుకు ఉదాసీనంగా ఉంటున్నావు? ఈ రాక్షసుల మీద నీ అస్త్రశస్త్రములను ఎందుకు ప్రయోగించడం లేదు? యుద్ధమే సంభవిస్తే ఈ రాక్షసులే కాదు, దేవతలు, దానవులు, గంధర్వులు కూడా నీ ఎదుట నిలవలేరు కదా. అట్టి నీవు నన్ను రక్షించడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? పోనీ నీ తమ్ముడు లక్ష్మణునికి ఆజ్ఞ ఇచ్చినా లక్ష్మణుడు వచ్చి తన పరాక్రమంతో ఈ రాక్షసుణ్ణి సంహరించి నన్ను ఈ చెర నుండి విడిపిస్తాడు కదా. మీరిద్దరూ నన్ను ఈ రాక్షసుని చెర నుండి విడిపించడానికి సమర్థులై ఉండి కూడా ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు? నన్ను కాపాడడంలో మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే అది మీ తప్పు కాదు. నేనే పూర్వజన్మలో ఏదో పాపం చేసి ఉంటాను. ఆ పాపఫలము అనుభవించే వరకు నాకు ఈ చెర నుండి విముక్తి లేదు. ఆ కారణం చేతనే మీరు సమర్థులై ఉండి కూడా నన్ను ఈ రావణుని బారి నుండి రక్షించడం లేదు. ఇది నిక్కము.
అని నా మాటగా రామునికి చెప్పు అని కన్నీళ్లు కారుస్తూ చెప్పింది సీత. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభయో అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.